దీప తన కన్న కూతురు అని తెలుసుకున్న సుమిత్ర తెలుసుకుని ఏం చేయబోతుంది, అసలు ఎలా తెలుసుకుంది తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ ఎపిసోడ్ని పూర్తిగా చూసి లైక్ చేసి అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే, సుమిత్ర అయితే తన ఇంటికి వచ్చిన దగ్గర నుంచి కూడా జ్యోత్స్న అయితే సరిగ్గా మాట్లాడదు. జ్యోత్స్న గురించి తెలుసుకొని ఈ విధంగా అయితే సరిగ్గా మాట్లాడకుండా ఉంటుంది. ఇంకా సుమిత్ర ఒక్కతే రూమ్లో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. నేను ఆ రోజు దెబ్బ తగిలి పడుకొని ఉన్నాను. పడుకొని ఉన్నప్పుడు దాసు నన్ను పలకరించడానికి వచ్చినప్పుడు కార్తీక్ అయితే బయటే ఆపేశాడు. ఏంటి మాటలు వినబడుతున్నాయి అని చెప్పేసి నేను కిటికీ దగ్గరికి వెళ్ళాను. కిటికీ దగ్గరికి వెళ్ళినప్పుడు దాసు చెప్తున్నాడు, జ్యోత్స్న నా కూతురు కాదు, సుమిత్ర ఎందుకు సుమిత్ర వదినకి ఈ విషయం తెలియకూడదు అని చెప్పేసి అంటూ ఉండగా నేను విన్నాను. కానీ అది నిజం కాదేమో అనుకున్నాను. కానీ ఈరోజు నాకు అర్థమవుతుంది, జ్యోత్స్న నా కన్న కూతురు కాదు, దీపే నా కన్న కూతురు. కానీ ఆ రోజు నేను విన్నాను, కానీ నాకు సరిగా అంతగా గుర్తులేదు. దాసు అబద్ధం చెప్పడు, దాసు చెప్పాడు అంటే ఖచ్చితంగా అందులో నిజం ఉంటుంది. అంటే పారిజాతం అత్తయ్య గారు నా పిల్లల్ని మార్చేశారు. మార్చేసి దాసు కూతురైన జ్యోత్స్నని నా కౌగిట్లో పడుకోబెట్టి దీపనైతే చంపడానికి ఇచ్చేశారు. కానీ దేవుని దయ వల్ల నా కన్న కూతురైన దీప బ్రతికే ఉంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అలా అనుకొని ఇంకా లాన్లోకి వస్తుంది. లాన్లో కూర్చొని ఉయ్యాల మీద కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ, నేను ఎంత తప్పు చేశాను, నా కన్న కూతురు అని తెలియక దీపని ఎంత అసహ్యించుకున్నాను, ఎంత నిందించాను, నేను చాలా తప్పు చేశాను. దీప కాళ్ళు పట్టుకొని క్షమించమని అడిగినా సరే నా పాపం అయితే పోదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది సుమిత్ర. అలా అనుకుంటూ ఉండగా ఇంకా అప్పుడే అయితే దశరథ వస్తాడు. దశరథ వచ్చి, ఏంటి సుమిత్ర అంతా బాగానే ఉంది కదా, ఇప్పుడు ఎందుకు నువ్వు ఏడుస్తున్నావో నాకు అర్థం కావటం లేదు అని చెప్పగానే సుమిత్ర ఈ విధంగా అంటుంది, ఏమండి నేను మీకు ఒక విషయం చెప్తాను, ఈ విషయం మాత్రం మీరు ఎవరికి చెప్పొద్దు, ఎవరికైనా చెప్తే నా మీద ఒట్టే అని చెప్పడంతో, సరే సుమిత్ర సీరియస్ మ్యాటరా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. అవునండి చాలా సీరియస్ మ్యాటర్, ఇది మన జీవితాలకు సంబంధించిన మ్యాటర్ అని చెప్పడంతో ఇంకా దశరథ అయితే చాలా ఇంట్రెస్ట్గా వింటూ ఉంటాడు. సరే సుమిత్ర, నీ మీద నీకు మాట ఇస్తున్నాను, నేనైతే ఈ విషయం ఎవరికీ చెప్పను. ఏం జరిగింది, ఎవరేమన్నారు నిన్ను, ఎందుకు నువ్వు లాన్లో కూర్చొని ఏడవాల్సిన అవసరం నీకేంటి అని చెప్పేసి దశరథ అడుగుతూ ఉంటాడు. ఏమండి నేను ఆ రోజు కట్టుకట్టుకొని లోపల పడుకుని ఉన్నప్పుడు దాసు అలాగే కార్తీక్ మాట్లాడుకుంటుంటే నేను విన్నాను. దీప మన కన్న కూతురు, జ్యోత్స్న మన కన్న కూతురు కాదు. కానీ ఈ విషయం తెలియక ఇన్నాళ్ళు నేను దీపను చాలా అవమానించాను, చాలా నిందించాను. కానీ ఏ రోజు కూడా అమ్మ తప్ప వేరే మాట అయితే దీప నోటంటే రాలేదు. నాకు తెలిసి ఈ విషయం దీప మన కన్న కూతురని దీపక్ కూడా తెలిసే ఉంటుంది. అందుకే మనల్ని చూడగానే ఎప్పుడు కూడా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. మీరు గుర్తుపట్టారో లేదో అని చెప్పేసి అంటూ ఉంటాడు. సుమిత్ర అంటూ ఉంటుంది. అప్పుడైతే ఇంకా దశరథ ఆలోచిస్తూ ఉంటాడు. అందుకేనా ఎందుకు దీప ఎంత ఎమోషనల్ అయిపోతుందని నేను చాలాసార్లు అనుకున్నాను, కానీ ఏ రోజు కూడా సరిగ్గా ఆలోచించలేదు. సుమిత్ర నువ్వు చెప్తుంటే నాకు కూడా నిజమే అనిపిస్తుంది అని చెప్పేసి దశరథ అంటూ ఉంటాడు. ఏవండి నిజం కాదు, అదే పచ్చి నిజం, మన గుండెలు పగిలే నిజం. ఇప్పుడు నాకేం చేయాలో అర్థం కావటం లేదు. జ్యోత్స్న ప్రవర్తన చూస్తుంటే కనీసం ఏ రోజు కూడా సొంత కన్న తల్లిదండ్రులు కూడా మన గురించి ఆలోచించలేదు. కనీసం నేను బయటికి వెళ్ళిపోతుంటే కూడా ఇంట్లో నుండి నా గురించి ఆలోచించలేదు. అదే అడిగితే నేను మమ్మీ నాకు ఆ రోజు నేను సరిగ్గా చూడలేదు అని చెప్పేసి కవర్ చేసుకుంటుంది. ఏమండి ఇలాంటి విషయాలే కదా చాలా బాధ అనిపించేది. నేను వెనక్కి తిరిగి చూశాను, పైన పారిజాతం అత్తయ్య గారు అలాగే జ్యోత్స్న కూడా పైన ఉన్నారు. కానీ నేను వెళ్ళిపోతాం చూసి కూడా నన్ను ఆపలేదు. ఇక్కడే తెలుస్తుంది కదండి జ్యోత్స్న మన కన్న కూతురు కాదని. కానీ మన కన్న కూతురుగా ఎన్నో సుఖాలు అనుభవించాల్సిన ఐశ్వర్యంలో పెరగాల్సిన దీప అక్కడెక్కడో వంటలక్కలాగా బ్రతికి ఈరోజు కార్తీకని పెళ్లి చేసుకొని అరకొర జీవితంతో గడుపుతుంది. కానీ ఎక్కడో దాసు కూతురుగా బ్రతకాల్సిన జ్యోత్స్న మాత్రం ఈరోజు అష్టైశ్వర్యాలు అనుభవిస్తుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కానీ మన కూతురైన దీప మాత్రం ప్రతిరోజు తిండికి ఇబ్బంది పడుతుంది, బట్టలకి ఇబ్బంది పడుతుంది. నాకు అసలు నా ప్రాణం చచ్చిపోతుందండి. ఇలాంటి విషయం తెలిసిన తర్వాత నాకేం చేయాలో కూడా అర్థం కావటం లేదు. నా ఏడుపుని నేను ఆపుకోలేకపోతున్నాను. నా కన్న కూతుర్ని నేను దూరం చేసుకున్నానండి. నాలాంటి పాపిష్టిది, నాలాంటి రాత కూడా ఎవరికీ రాకూడదు. కానీ పారిజాతం అత్తయ్య గారు ఇంత పని చేస్తారని నేను అనుకోలేదు. ఏమైనా పగలుంటే మన మీద తీర్చుకోవచ్చు కదా, మన బిడ్డల మీద ఎందుకండి? కనీసం వాళ్ళకి ఏమీ తెలియని కూడా తెలియదు. ఊహ తెలియని వయసులోనే ఈ భూమి మీదకు వచ్చారో లేదో అప్పుడే వాళ్ళైతే మార్చబడ్డారు. నాకు అసలు ఏం చేయాలో అర్థం కావటం లేదండి. ఈ విషయం మీకు మాత్రమే చెప్పాను, మీరు మాత్రం ఎవరికి చెప్పకండి. ఒకవేళ ఈ విషయం మామయ్య గారికి తెలిస్తే చాలా బాధపడతారు, పారిజాతం అత్తయ్య గారిని బ్రతకనివ్వరు అని చెప్పేసి అంటూ ఉంటుంది. కానీ సుమిత్ర అంటూ దశరథ అయితే ఈ విధంగా అంటూ ఉంటాడు. కానీ సుమిత్ర చెప్పకుండా ఎన్నాళ్ళని దాచగలం, మనం కూడా దీపలాగా తెలిసినా సరే తెలియనట్టుగా నటించాలా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. అదేనండి ఏం చేయాలో నాకు అర్థం కాక మీకు చెప్తున్నాను, మీరైతే ఏదో ఒకటి చెప్తారు కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది సుమిత్ర. ఇంకిద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. దశరథ అయితే సరే సుమిత్ర, నేను కూడా ఏం తెలియనట్టే ఉంటాను. అసలు ఆ జ్యోత్స్న ఏం చేసిద్దో మనం కొన్నాళ్ళు గమనిద్దాం. గమనించిన తర్వాత మరీ పీకల మీదకి వచ్చేసింది, ఇంకా చెప్పకపోతే తప్పదు అనుకున్న సమయంలో మాత్రం మనం నిజం అనేది బయట పెడదాము. అప్పటి వరకు నిజం బయట పెట్టొద్దు. జ్యోత్స్న అలాగే పారిజాతం పిన్ని కలిసి ఏం చేస్తారో చూద్దాము అని చెప్పేసి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఇంకా అప్పుడే శివనారాయణ అయితే అటు నుండి వస్తూ ఉంటాడు. వచ్చి ఏంటమ్మా ఏంటి బయట కూర్చుని మాట్లాడుకుంటున్నారు, ఏమైనా జరిగిందా, ఏమైనా మాట్లాడాలనుకుంటున్నారా నాతో అని చెప్పేసి శివనారాయణ అడగగానే, మామయ్య గారు అదేం లేదు, నేను ఆయన నార్మల్గానే కూర్చుని మాట్లాడుకుంటున్నాము, మిమ్మల్ని పిలవనందుకు క్షమించండి అని చెప్పేసి సుమిత్ర అంటూ ఉంటుంది. అయ్యో ఇందులో ఏముందమ్మా, ఏదో భార్యాభర్తలు మంచిగా మాట్లాడుకుంటున్నారులే అనుకుంటున్నాను. మీరు నా కళ్ళ ముందు ఎప్పుడు కూడా ఇలా సంతోషంగా ఉండాలనే నేను కోరుకుంటానమ్మా. నువ్వు మాత్రం ఇప్పుడు చేసినట్లుగా ఎప్పుడు కూడా ఇలాంటి పిచ్చి పనులు చేయొద్దు అని చెప్పేసి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు శివనారాయణ. ఇంకా పైనుండి గమనిస్తూ ఉంటారు జ్యోత్స్న అలాగే పారిజాతం కూడా బాల్కనీలోంచి వీళ్ళిద్దరిని గమనిస్తూ ఉంటారు. గ్రానీ, మమ్మీ డాడీ ఏం మాట్లాడుకుంటూ ఉంటారంటావు, నా గురించే అంటావా అని చెప్పేసి జ్యోత్స్న అంటూ ఉంటుంది. నీ గురించి ఏముందే మాట్లాడడానికి, నువ్వు తలతిక్కదానివి, ఎప్పుడు ఏం చేస్తావో నీకే తెలియదు, ఇంకా నీ గురించి ఏం మాట్లాడుకుంటారు చెప్పు అని చెప్పేసి అంటూ ఉంటుంది పారిజాతం. గ్రానీ నువ్వు ఊరుకో, వాళ్ళు ఎవరి గురించి మాట్లాడుకుంటున్నారో నాకు అర్థం కావటం లేదు. అది కూడా వాళ్ళు ఇంట్లో మాట్లాడకుండా బయట లాన్లో కూర్చొని మాట్లాడుకోవాల్సిన అవసరం ఏముందంటావు, బహుశా దీప కార్తీక్ గురించి అనుకుంటున్నావా అని చెప్పేసి జ్యోత్స్న అంటూ ఉంటుంది. జ్యోత్స్న ఎవరొకరి గురించి మాట్లాడుకోనివే, ఇప్పుడే కదా వాళ్ళు కలిశారు, ఇప్పటి వరకు విడిపోయి ఉన్నారు కదా, ఏదో కష్టసుఖాలు పంచుకుంటున్నారులే పోనివ్వు భార్యాభర్తలు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది పారిజాతం. జ్యోత్స్న ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది, ఎలా వదిలేస్తాను గ్రాని, వాళ్ళు నా గురించే మాట్లాడుకుంటున్నారేమో, బహుశా వీళ్ళకు కూడా నిజం తెలిసిపోయిందా, ఇప్పటికే బావకి దీపకి నిజం తెలిసిందో లేదో అని ఆలోచించలేక ఈ ఆలోచనలతోనే నేను చచ్చిపోయేలాగున్నాను. ఇప్పుడు వీళ్ళ గురించి ఆలోచించడం మొదలు పెట్టాలి, ఏం మాట్లాడుకుంటున్నారో అని.